ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ 9 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం యాకోబు పత్రిక 3వ అధ్యాయం 18వ వచనం. నీతి ఫలము సమాధానము చేయువారికి సమాధానమందు విత్తబడును. వ్యాఖ్యానాంశం సమాధానము చేయువారు. వ్యాఖ్యానాంశం సమాధానము చేయువారు. వ్యాఖ్యానం: ప్రతి ఒక్కరూ సమాధానము కలిగి ఉండాలని ఆశిస్తారు. అయితే బైబిల్ గ్రంథము సమాధానము చేయుట అని చెప్పుచున్నది. సమాధానము దానంతట అదే పుట్టదు. లోకములో పాపం ప్రవేశించినది మొదలుకొని ప్రకృతి, మానవుల సంబంధాలు, పోరాటములు ఎడబాటుల వైపే మొగ్గు చూపాయి గాని సమాధానం వైపు కాదు. దీనికి గొప్ప రుజువు ఏమంటే, మనము దేవునితో సహవాసము కలిగి ఉండుటకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ రక్తము చేత సంధి చేసి మనలను సమాధానపరచవలసి వచ్చెను. కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 20వ వచనం చదవండి. క్రైస్తవుల మధ్య సమాధానమునకు మూలము కూడా ఆయన శిలువ రక్తమే. అంతేగాక ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14వ వచనంలో రాయబడినట్లు, యూదులు అన్యుల మధ్య గల భేదమును తొలగించి సమాధానము కలిగించుటకు ఆయన మన సమాధానమయుండి మన ఉభయులను ఏకము చేసెను అని వ్రాయబడింది. అదేవిధంగా విశ్వాసుల మధ్య గల ప్రతి విధమైన విరోధభావమును జయించుటకు అదే పునాది అయ్యున్నది. ఇంకను మన ప్రభు అయిన యేసు సమాధానము చేయుటకు పోరాటములతో కూడిన ఈ లోకములో ప్రవేశించాడు. ఇది అద్భుతమైన సత్యము. దీనివలన మనం నేర్చుకునేదేమంటే, ఈనాడు విశ్వాసుల మధ్య సమాధానమును కలిగించువారు కూడా మన ప్రభువు వలనే పోరాటములతో కూడిన వాతావరణములో కొనసాగవలసిందే. ఇది ఏమాత్రమూ సులభమైనది కాదు. సమాధానము లేని ఎడల ఉద్రిక్తతలు, అనుమానాలు, ఫిర్యాదులు, కోపములు, వివాదములు, విమర్శలు, అపనమ్మకములు, దూషణలు, అసంతృప్తి మొదలైన విషమ పరిస్థితులు చోటు చేసుకుంటాయి. ఇటువంటి పరిస్థితులు మన చుట్టూ ఆవరించి ఉండాలని మనలో ఎవరు మాత్రం కోరుకుంటారు? అయినను కొందరు తెగించి సమాధానము కలిగించుటకు పూనుకుంటున్నారు. లేని ఎడల నీతి ఫలము ఎన్నడూనూ ఫలింపదు.
తోటి క్రైస్తవులలో నీతియుక్తమైన ప్రవర్తనే చూడవలనని కోరువారి ఆశ ఎన్నడూనూ నెరవేరదు. నీతి ఫలము సమాధానమందు విత్తబడినప్పుడు మాత్రమే అది ఫలించును. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 18వ వచనంలో కోపోద్రేకి అగువాడు కలహము రేపును అని రాయబడినట్లు కొంతమంది ప్రశాంతమైన పరిస్థితులను కూడా గలిబిలిగా మార్చగలరు. అయితే అదే వచనములో చెప్పబడినట్లు మరికొందరు ఎంతో గలిబిలి పరిస్థితులను సైతము ప్రశాంతమైనవిగా చేయగలరు. ఒకవేళ అట్టి గలిబిలితో కూడిన పరిస్థితులలో సమాధానము చేయు సామర్థ్యము దేవుడు మనకి ఇవ్వలేదని మనం తలంచినట్లయితే కనీసము అల్లరిని అలజడిని కలిగించకుండా ఉందుముగాక. సమాధానపరచుట అనేది సమర్పణతో కూడిన పరిచర్య. అటువంటి పరిచర్య కొరకు క్రీస్తు తనను తాను అప్పగించుకొని మాదిరి ఉంచి వెళ్ళాడు. ఇట్టి పరిచర్య కొరకు తమను తాము దేవునికి అప్పగించుకొనిన తన వారికి దేవుడు జ్ఞానము అనుగ్రహించుగాక. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్ శుభములతో వందనాలు.